చాలామంది ఇల్లు తీసుకున్నప్పుడు ఒకటికి రెండు, రెండింటికి మూడు కట్టుకుంటుంటారు. ఫలానా పర్సన్కి కొన్ని మాకు నాలుగైదు ఇల్లులు ఉన్నాయి అని అనుకుంటారు. కానీ ఒక్కో ఇంటికి ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటూ ఉంటుంది. ఒక ఇంట్లో బాగుంటే ఇంకొక ఇల్లు అచ్చిరాకపోవచ్చు. ఆ అచ్చిరాకపోవడం వల్ల వీళ్ళకి అన్ని నష్టాలు, ఏ ఇంట్లో బాగున్నా వీళ్ళకి అవి నష్టాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మూడు మూడు ఇల్లులున్నా, నాలుగు ఇల్లులున్నా, ఒక్క ఇల్లున్నా అసలు వాస్తుపరంగా వాళ్ళకి బాగుండాలంటే ఎలా అసలు?
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఇప్పుడు ఒక వ్యక్తి సొంత ఇల్లు బాగుంటే అక్కడి నుంచి ఆయన ఎదుగుదల బాగుంటే ఒక్కొక్కటి ఒకటి రెండు మూడు ఇండ్లు కూడా తీసుకుంటారు. సరే, వాళ్ళకి ఏంటంటే కొంతమంది రెంట్ పర్పస్లో తీసుకుంటారు. ఒక ప్లేస్లో ఒక ఇల్లు ఉంటుంది, బాగుంటుంది, అక్కడ నుంచి మనం ఒక ఉద్యోగం కానీ ఏదో మనం చేసుకుంటూ మంచి అవకాశం ఉన్నప్పుడు ఒక విల్లా కల్చర్ కానీ డూప్లెక్స్ కానీ ఏదో మనం గెస్ట్ హౌస్ లెక్క కూడా మనం పెట్టుకుంటాం. అయితే ఒక మనిషికి ఎన్ని ఇళ్ళు ఉన్నా దోషం ఏం లేదండి, ప్రతి ఇల్లు vastu ప్రకారం ఉండాల్సిందే. ఇప్పుడు మన ఇల్లు అమ్మ మంచి vastu ఇంట్లో ఉన్నాము. మంచి vastu ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఇంకో నాలుగు ఇండ్లు కూడా దాదాపు vastu ప్రకారం సహజంగా వస్తాయి. అలాగేనమ్మా మన vastu, మనం ఒక మంచి ఇంట్లో ఉంటామమ్మా. కొన్ని ఇండ్లు ఉంటాయి ధనాన్ని యోగిస్తాయి, ధనాన్ని అంటే కావలసిన డబ్బు ఉంటుంది, పేరు ప్రతిష్టలు కొన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అలాగే కొన్ని ఇంట్లో ధనం బాగుంటుంది, ఆ ఇంట్లో అరిష్టములు ఎప్పుడూ ఉంటాయి, అరిష్టములు ఇచ్చే ఇంట్లో ఉంటాయి. కొన్ని ఇంట్లో ఎలా ఉంటుందంటే ధనము మంచిగా, ఉద్యోగము, ధనము, పరపతి బాగుంటుంది, బంధువుల నుంచి బాగా ఈర్ష ఉంటుంది. అంటే కొన్ని ఇంట్లో చాలా ధనం ఉంటుంది, డబ్బు ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, పెళ్లి చేసిన తర్వాత అమ్మాయి వచ్చి ఇంట్లో కూర్చుంటుంది. రైట్ చూడండి, అంటే ఈ దోషములు ఎలా ఉంటాయంటే ఒక మనిషికి అమ్మ నిప్పు పెట్టి కట్టెలు పెట్టి కాల్చుకోకున్నా కూడా ఎప్పుడు కాల్చేస్తూ ఉంటాయి. అంటే అందుకని డబ్బు ఒక్కటి ఉంటే సరిపోదమ్మా, డబ్బు ఒక్కటి ఉంటే సరిపోదు. మనం ప్రతి ఇల్లు కూడా మన వాస్తుకు బాగుండాలి. ఎందుకంటే మనం ఒక ముద్ద తిన్నా కూడా ప్రశాంతమైన పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. పీస్ ఆఫ్ మైండ్, నిజమైన సంపద పిల్లలు, నిజమైన సంపద ఐశ్వర్యం, నిజమైన సంపద కీర్ కీర్తి, పేరు, ప్రతిష్టలు. అయితే ఇక్కడ మీరు రెండు మూడు ఇండ్లకు vastu అంటే ఇక్కడ చూద్దామమ్మా, సొంత ఇంట్లో ఏ దోషంతో కలిగి ఉంటుందో ఆ దోషంకి అంటే రెట్టింపు దోషం ఉన్న ఇల్లు దొరుకుతుందమ్మా. సొంతం ఇల్లు మంచి ఏ ఇల్లు అయినా హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, మినిమం ఒక తొంభై శాతం ఇల్లు ఉందనుకోండి. మనం బయటపోయి ఒక స్థలం కానీ ఒక ఇల్లు కానీ కొనుక్కున్నప్పుడు అది తొంభై ఐదు శాతం ఉన్నది దొరుకుతుందమ్మా. అలా కాకుండా ఒక అరవై శాతం ఇంట్లో ఉండి మన జాతక బలం బాగుండి నాలుగు రూపాయలు సంపాదించుకున్నాము, కానీ మనం బయట ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది మైనస్ ఉన్న ఇల్లుని మనకు చూపిస్తుంది. ఎందుకంటే కర్మానుసారం మనకు కష్టాలు కలగాలని.
అలాగే ఎలా ఉంటుందంటేనమ్మా, ఒక ఇల్లు కట్టుకున్నాం, అక్కడి నుంచి అంటే ఇంట్లో బాగున్నాం, ఒక ఇల్లు కొనుక్కున్నాం, బయట ఒక ప్రమాదం జరిగింది, వెంటనే మనం ఆలోచన చేయాలి. ఒక ఇల్లు మనం కొనుక్కున్నాం, మన స్థితిగతులు ఎలా ఉన్నాయి ఆలోచన చేయాలి. అలాగే ఒక ఇల్లు కట్టుకున్నాం, బయట ఒక ఇప్పుడు ఆల్రెడీ మన ఇంట్లో మనం ఉన్నాము, వాస్తువులు చూపించుకున్నాం, కష్ట సుఖాలు ఉన్నప్పుడు అష్టదిగ్బంధన చేసుకున్నాము. అలా కాకుండా ఇంకొక ఇల్లు కట్టుకొని అక్కడ గెస్ట్ హౌస్గా ఉన్నప్పుడు అమ్మ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఇంట్లో కూడా ఎవరికైనా టెనెంట్స్కి ఇచ్చేస్తే వాళ్ళు పొద్దున్న లేస్తే అంటే మంగళకరంగా ఉంచుకుంటారు. అంటే ఇల్లుని పొద్దున్న లేస్తే శుభ్రం చేసుకోవడము, అదేవిధంగా దీపారాధన, ధూపారాధన, నైవేద్యం అమ్మ. అంటే ప్రతి గృహంలో తప్పనిసరిగా నైవేద్యం అనేది పెట్టాలి. ఎందుకంటే ఏ ఇంట్లో నైవేద్యం ఇంటికి పెడుతుందో ఆ ఇంటికి ఆకలి తీరుతుంది. కానీ మనకు అక్కడ ఎక్కడో ఒక ఇల్లు ఉంటుంది, వాళ్ళు పనోళ్ళు వస్తారు, శుభ్రం చేస్తారు, పూజలు చేయరు, కనీసం నైవేద్యం పెట్టారు, దీపధూపాలు లేని ఇండ్లు అవి అరిష్టాలు ఇస్తూ ఉంటాయమ్మ. అందుకని అలాంటి గృహాలు మనకు ఏంటంటే పీడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఎన్ని ఇండ్లు ఉన్నా, మనకు నలుగురు పిల్లలు ఉంటే నలుగురు బాగుండాలని కోరుకుంటాం కదమ్మా. ఎన్ని ఇండ్లు ఉన్నా కూడా అవి vastu ప్రకారం ఉంటే చాలా సత్ఫలితాలు ఇస్తాయి. vastu లేనప్పుడు అక్కడి నుంచి రావాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. పలానా తోటలో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పలానా ఒక ఫామ్ హౌస్లో ఒక ఇల్లు కట్టుకున్నాము, అక్కడి నుంచి వస్తుంటే ఒక యాక్సిడెంట్ అయింది, ప్రమాదం అయింది, చనిపోయింది. పలానా ఫామ్ హౌస్లో పోయి వచ్చిన తర్వాత ఒక పెద్ద అరిష్టాలు వచ్చినాయి, అంటే ఒక లేనిపోని సమస్యలు వచ్చినాయి. ఇలాంటి కొన్ని వస్తూ ఉన్నప్పుడు మనం ఒకసారి అబ్జర్వేషన్ చేసుకొని ఆ ఇల్లు చూయించుకొని, ఎందుకంటే విల్లా కల్చర్లో ఫామ్ హౌస్లో ఏంటంటేనమ్మా ఎలివేషన్ కోసము హాఫ్ కట్స్ వస్తూ ఉంటాయి, హాఫ్ కట్స్ వస్తుంటాయి. ఒక అందమైన డిజైన్ చేయాలి, సౌకర్యం ఉంటున్నప్పుడు vastu లోపాలు ఉంటాయి. vastu లోపాలు ఉన్నప్పుడు ఏంటంటే అచ్చి రాదు, ఎలాగో కలిసి రాదు, అంతే కదమ్మా. vastu లేకుండా ఉన్నప్పుడు అది అందరికీ కలిసి వస్తుంది. కొంతమందికి వచ్చేస్తున్నాయి ఇండ్లు విల్లాల్స్, కొంతమందికి వచ్చి రాకపోవడం అంటే అక్కడ కొన్ని సమస్యలు, vastu దోషాలు, ఎన్నో రకాల vastu దోషాలు ఉంటాయి. అవి పీడిస్తున్నప్పుడు ఏంటంటే కలిసి రాదు. నేను ఈ మధ్య కాలంలో కూడా ఒక విల్లా చూడడం జరిగిందమ్మా. ఆయన అంటారు, గురువుగారు మేము ఇది కట్టుకునేటప్పుడు దాదాపు మాకు సంపద, వ్యాపారము అంతా చాలా బాగుండే, ఇందులో వచ్చిన త్రీ ఇయర్స్ మా మిస్సెస్కి అనారోగ్య సమస్య వచ్చింది, మెంటల్లీ కొంచెం చాలా బాగా ఇబ్బంది పడుతుంది, వ్యాపారాలు అన్నీ మూడు సంవత్సరాలు నష్టపోయినాం, ఎంత పెట్టినా కోట్లలో అన్ని నష్టాలు. ఇక్కడ రాకముందు ఒక టెన్ కోట్స్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండేది నాకు, చట్ట ప్రకారం మంచిగా ఉండేది, అంత వ్యాపారం పెట్టి అన్ని నష్టం, అంతా జీరో అయినామన్నారు. వాళ్ళ ఇంట్లో పై చూస్తేనమ్మా ఈశాన్యంలో ఇందాక భరత్ చెప్పినట్టు పార్కింగ్ ఉంది, వంటగది ముందుకున్నది. అంటే ఈశాన్యం లోపిస్తే ఎంత దోషం అంటే ఎంత సంపాదించే ఇల్లైనా కూడా అది నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది.
అంటే ఈశాన్యం అటు ఇటుగా ఉంటే ఫైనాన్షియల్లీ దెబ్బతింటారు.
లోపించకూడదు. అంటే స్లాప్ ఏరియా కరెక్ట్ ఉంటుందమ్మా. ఫైనాన్షియల్తో పాటు అనారోగ్య సమస్యలు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంట్లో అంటే ఏం లేకుండా బయటకు నెట్టదు. ఈశ్వరుడి అనుగ్రహం లేనప్పుడు, ఈశానికి అధిపతి ఈశ్వరుడు, ఈశ్వరుడు అనుగ్రహం లేనప్పుడు ఎన్ని బాధలు వస్తాయమ్మా.
పేత భూత అంటే శక్తులు ఏ రూపంలో, మానవ రూపంలో ఉంటారమ్మా పీడించే వాళ్ళు, శత్రువులంతా అంతే కదా. ఎప్పుడు దెబ్బ కొట్టాలని చూస్తుంటారు, అవకాశం కూడా దెబ్బలు పడతాయి, తప్పదు. ఎందుకు అంటే అనుభవిస్తారు. ఎందుకంటే vastu బాగున్న ఇల్లు ఏంటంటే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా అది ఎలా బ్రేక్ చేసి ఆపేస్తాయి, అంటే కవర్ చేసి అంటే మనకు కాపాడడానికి ప్రయత్నం చేస్తుంటుంది. vastu బలహీనంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయి.